V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
దక్షిణ కాశ్మీర్లోని పహల్గాం ఒకప్పుడు పర్యాటకులతో కలకలలాడే ప్రశాంత లోయ ఒక్కసారిగా భీతావహ దృశ్యానికి సాక్ష్యంగా నిలిచింది. లష్కరే తోయిబా సంస్థకు చెందిన ఉగ్రవాదులు జరిపిన హఠాత్ దాడిలో అమాయక పర్యాటకుల రక్తం నేలపై చిందింది.
I am not in a current state to follow the news and all. Just before I heard that there was an Operation Sindoor was happened in the last night, which was taken the revenge of our twenty-seven families. The name itself is telling that Operation Sindoor. Sindoor means we all lost our husbands. That means our lives. One way I should thank to Modi that we are so innocent people. They saw Modi on us. So Modi also saw, Modi also own us and took this revenge on them. So we are thanks to Modi and also all the twenty-seven families. Our lives all, all are shattered now. Okay, this may be at least for all of us, it is just relief that, and please treat this as no, no one in India should not happen to this. Whatever this terrific and these terrorists happened to all our twenty-seven families, this should not happen to anyone in India. Anyone in India now. You don't know, you people are just thinking that we lost our husbands, but we lost our lives. We lost our lives.
Nellore జిల్లా కావలికి చెందిన మధుసూదన్ రావు మృతి మరింత విషాదకరమని చెప్పొచ్చు. ఎందుకంటే టెర్రరిస్టులు ఏకదాటిగా నలభై రెండు సార్లు ఆయన్ని కాల్చి చంపారు. వాళ్ళ తూటాలకు ఆయన బలైపోయినటువంటి ఘటన చాలా బాధాకరమైన విషయం. కుటుంబం మొత్తం శోకసంద్రంలో మునిగిపోయింది. ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆ కుటుంబాన్ని ఓదార్చటం ఎవరి తరం కూడా కావటం లేదు. ఈయన మధుసూదన్ రావు గారు గతంలో అమెరికాలో పనిచేశారు. పన్నెండేళ్ల క్రితం నుంచి ఆయన బెంగళూరులో స్థిరపడ్డారు. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. మధుసూదన్ రావు గారికి అమ్మా నాన్న ఎయిటీ ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి తల్లిదండ్రులతో పాటు భార్య కామాక్షి, అలాగే కొడుకు కూతురు కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని ఓదార్చటం మాత్రం ఎవ్వరి తరం కావటం లేదు. ఎందుకంటే ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. నిత్యం విపరీతమైన వర్క్ స్ట్రెస్ ఉంటుంది కాబట్టి ఫ్యామిలీతో అలా సరదాగా గడపటానికి అందమైన ప్రదేశం అయినటువంటి మినీ స్విట్జర్లాండ్గా చెప్పుకునేటటువంటి పహల్గామ్కి వెళ్ళారు. అక్కడ ఆయన ప్రాణాలు పోగొట్టుకొని తిరిగి విగత జీవిగా వస్తారని ఎవరు ఊహించలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు చెన్నైకి తీసుకొచ్చారు. ఫస్ట్ ఆయన మృతదేహాన్ని అక్కడి నుంచి నేరుగా కావలికి తీసుకురావటం, అక్కడ అధికారిక అంత్యక్రియ కార్యక్రమాలన్నీ కూడా అధికారికంగా జరిపించే పనులు కూడా జరుగుతున్నాయి.
కావలి కన్నీటి సంద్రమైంది. కశ్మీర్లోని ఉగ్రవాదుల తూటాలకు బలైన సాఫ్ట్వేర్ ఉద్యోగి సోమిశెట్టి మధుసూదన్ రావు అంతిమయాత్ర గురువారం కావల్లో అశ్రునయనాల మధ్య సాగింది. చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు భారీగా తరలివచ్చిన ప్రజలు మధుసూదన్ రావు భౌతిక కాయానికి నివాళులర్పించారు. ఉదయం భౌతిక కాయం కావలికి రాగా పోలీసులు వాహనం నుంచి తమ భుజాలపైకి ఎత్తుకొని ఇంటి వరకు తీసుకొచ్చారు. జోహార్ మధుసూదన్, అమర్ రహే మధుసూదన్ అంటూ నినాదాలు చేశారు. ఆ సమయంలో కుటుంబ సభ్యుల రోదనలు అక్కడున్న వారికి కన్నీరు తెప్పించాయి. సాయంత్రం కావలి పెదపవని బస్టాండ్ సమీపం నుంచి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రథంపై మృతదేహాన్ని బాలకృష్ణారెడ్డి నగర్ శ్మశాన వాటికకు తీసుకువెళ్లారు. అంతిమయాత్రలో ప్రజలంతా పాదయాత్రగా కొనసాగారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న మధుసూదన్ రావు తల్లిదండ్రులు తిరుపాల్, పద్మావతులను కుమారుడి మరణం ఓవైపు కుంగదీయగా మరోవైపు కడచూపు దక్కలేదంటూ తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. ఉగ్రమూకల కాల్పుల్లో తూట ఆయన తలలోకి దూసుకుపోయింది. దాంతో అక్కడే శవపరీక్ష నిర్వహించిన అధికారులు ముఖం నుంచి కాళ్ల వరకు పూర్తిగా కప్పేశారు. మృతదేహానికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా పూర్తిగా ప్యాక్ చేశారు. ఉదయం శవపేటికలో అక్కడికి తీసుకురాగా అప్పటి నుంచి సాయంత్రం వరకు ఫ్రీజర్లో ఉంచారు. దాంతో ముఖం చూసేందుకు వీలు లేకుండా పోయింది. అందరూ మృతదేహం పైన ఉంచిన చిత్రపటాన్ని చూస్తూ నివాళులర్పించారు. వృత్తిరీత్యా ఎప్పుడూ ఒత్తిడితో ఉండే తాము ఎప్పుడు సెలవు దొరికినా ఎంతో సంతోషంగా నవ్వుతూ కావలికి వచ్చేవాళ్ళం అంటూ మధుసూదన్ రావు భార్య కామాక్షి కన్నీరు పెట్టుకున్నారు. కావలి రోడ్డుపై అడుగుపెట్టి నడిచే సందర్భంలో ఆమె తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. ఆమెతో పాటు కుమారుడు, కుమార్తె కూడా బోరున విలపిస్తూ ఇవే మాటలు చెప్పారు. ఇన్నాళ్లు తమను చేయి పట్టుకుని నడిపించిన కుటుంబ యజమాని లేకపోవడంపై కంటతడి పెడుతూ జ్ఞాపకాలు చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా ముష్కర్ల మారణ హోమానికి కావలి మూగబోయింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.